విద్యార్థులందరికీ కూడా స్వాగతం. ఈరోజు మీకు ఆ యొక్క కంప్యూటర్ మీద ఒక పాము, అదేవిధంగా ఆ పాముని చంపి తింటున్నటువంటి చీమల బొమ్మలు గమనించారా? మీకు ఒక శతకపద్యం చెప్తాను, ఒకసారి పాడండి. బలవంతుడు నాకేమని పలువులతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. బలవంతుడు నాకేమని పలువులతో నిగ్రహించి పలుకుట మేలా. బలవంతమైన సర్పం, సర్పం అంటే అర్థం ఏంటి? పాము. చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. కాబట్టి బలవంతుడు నాకు బలం ఉంది కదా అని చెప్పి అందరి మీదకి పోట్లాటకు పోకూడదు. అందరు కలిసి వచ్చారనుకో వీడిని ఓడిస్తారు, కొడతారు. కాబట్టి ఈ పద్యం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి ఏంటంటే, బలం ఉంది కదా అని చెప్పి అందరి మీదకి పోట్లాటకు పోకూడదు, గర్వపడకూడదు, తగాదలు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమైతుంది? ఈ పాముకు పట్టినటువంటి గతే, మాట్లాడండి, పాముకు పట్టిన గతే మనకు కూడా పట్టింది. అది బలం ఉంది కదా అని చెప్పి పోకూడదు, ఇతరుల మీదకి తగాదలకు పోకూడదు. మళ్ళీ ఒకసారి చదువుతున్నానా? బలవంతుడు నాకేమని పలువులతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావది సుమతి. మరి ఏం నేర్చుకున్నారు ఈ పద్యం ద్వారా మీరు? ఒక్క ముక్కలు చెప్పండి. ఆ నిలబడి చెప్పు.
బలవంతుడు
ఈ పద్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? ఫిలిప్ నిలబడి చెప్పురా.
బలవంతుడి మీదకి కొట్లాట పోకూడదు. బా మనం ఒక్కరు కొట్టాలి, వేరే వాళ్ళ మీద పోకూడదు.
నీకు బాగా అర్థం కాదు. ఇంకెవరు? భరత చెప్పు. ఈ పద్యం ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? బలం ఉంది కదా అని చెప్పి ఇతరుల మీదకి పోకూడదు. పోతే ఏమైంది? అందరు కలిసి కొడతారు. సరే, మంచిది.